Welcome to Praja Chaitanyam. అందరికీ నమస్కారం. ఈరోజు ఎలక్షన్స్కి మూడు రోజుల సందర్భంగా ఒక అద్భుతమైన సర్వే రిపోర్ట్ మీ ముందుకు తెచ్చాం. తొంభై నాలుగు శాతం యాక్యురసీ సర్వేస్ ఇస్తున్న Axis My India Axis My India ఒక అద్భుతమైన ఒక సర్వే సంస్థ. యాక్సిస్ my India survey సంస్థ ఈ రోజున తన సర్వే రిపోర్ట్ని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చేసిన సర్వేని మూడు రోజుల్లో ఎలక్షన్స్ జరగబోతున్న సందర్భంగా తొంభై నాలుగు శాతం మీన్స్ తొంభై నాలుగు శాతం అంటే వీళ్ళు ప్రిడిక్ట్ చేసింది ఖచ్చితంగా నిజం కాబోతుంది. యాక్సిస్ my India India టుడేతో కలిసి సర్వే చేశారు. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్కి వీళ్ళు ప్రిడిక్ట్ చేసిన వాస్తవ పరిస్థితి ఏంటి, పోల్లో ఏ విధంగా ఒపీనియన్ పోల్ని ఇచ్చారు, వీటన్నిటికి సంబంధించి ఒక క్లియర్ ఎనాలిసిస్ని యాక్సిస్ my India clear ఎనాలిసిస్ని వీళ్ళు చాలా క్లియర్గా ఇచ్చారు. యాక్సిస్ my India అంటే ఒక అద్భుతమైన సర్వేలు ఇచ్చే సంస్థ అని చెప్పడం జరిగింది. అందరికీ ఆసక్తిగా ఉంది కదా, ఏ సర్వేని వీళ్ళు ఇచ్చారు, ఎంత పర్సంటేజ్ని వైఎస్ఆర్సీపీకి కానివ్వండి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి అనుకూలంగా ఉందా లేదా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉందా, ప్రేక్షకులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఇండియా టుడే సర్వే ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఇచ్చిన విషయం మా ప్రేక్షకులకు తెలుసు. టైమ్స్ ఆఫ్ ఇండియా మాత్రమే వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన సర్వేలను ఇస్తుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా విషయం కాదు, వేరే నేషనల్ సర్వేస్ ఏదైనా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇచ్చినాయా, వాటి యొక్క ప్రిడిక్షన్ యాక్యురసీ ఎంతవరకు ఉంది, వాళ్ళు ప్రిడిక్ట్ చేసింది ఎంతవరకు వాస్తవం అయింది నేషనల్ లెవెల్లో అని ప్రశ్నించడం జరిగింది. చాలామంది మాకు ఫోన్లు కూడా చేశారు. వీళ్ళు టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రిడిక్షన్ ఇస్తున్నారు, కానీ ఎంతవరకు అది ఖచ్చితం, యాక్సిస్ my India వాళ్ళు ఏం ప్రిడిక్ట్ చేశారు అది మీరు ప్రసారం చేయరా అని చాలామంది అడిగారు. దానికి ఈరోజు వచ్చిన answer I'm giving a presentation. ఇక డీటెయిల్డ్ ఎనాలిసిస్లోకి వెళ్ళినట్లయితే ఏ విధంగా వీరు యాక్సిస్ my India India టుడేతో కలిసి సర్వే చేసి ఆంధ్రప్రదేశ్ ప్రిడిక్షన్ ఎలా వచ్చింది, ఆంధ్రప్రదేశ్ మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక ఓట్ల యుద్ధానికి తెరతీయబోతున్న పరిస్థితిలో ఎలా ఉంది, ఓటర్ల నాడిని వీళ్ళు ఎలా పట్టుకున్నారో ఒకసారి మీకు చూపిస్తాను. Please remember this, it's India Today group.
ఇండియా టుడే గ్రూప్ని హైలైట్ చేస్తూ గతంలో తెలుగుదేశం పార్టీ కూటమికి అనుకూలంగా ఈ సర్వే ఉంటుంది అని గతంలో వీళ్ళు ప్రిడిక్ట్ చేశారు. అయితే నేను చెప్పినట్లు యాక్సిస్ my India ఈ ఇచ్చిన percentage of prediction ninety four percent is accuracy. Ninety four percent యాక్యురసీని ఈ Axis My India India Today group కైవసం చేసుకోవడం జరిగింది. ఇక వీరు చెప్పిన అసెంబ్లీ స్థానాలు, వైఎస్ఆర్సిపి కైవసం చేసుకోబోతున్న అసెంబ్లీ స్థానాలు నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్ల షేర్తో నూట ముప్పై రెండు అసెంబ్లీ స్థానాలని కైవసం చేసుకోబోతుంది. అంటే తిరిగి రెండవసారి కొన్ని సీట్లు కోల్పోయినప్పటికీ వైఎస్ఆర్సిపి తన రెండవ సారి అధికారం కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది అని నైంటీ ఫోర్ పర్సెంట్ యాక్యురసీ ఇచ్చే ప్రిడిక్షన్ సంస్థ యాక్సిస్ my India క్లియర్గా ఏ విధంగా ప్రజల పల్స్ ఉండబోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక బీజేపీ అలియన్స్కి తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన కూటమితో కలిసి వచ్చిన అలియన్స్ ఆఫ్ బీజేపీ నలభై మూడు స్థానాలకే పరిమితమైపోతుంది. చాలా క్లియర్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ యాక్యురసీ ఉన్న యాక్సిస్ my India చెప్పిన సర్వే ఈరోజు. అయితే నలభై ఆరు పాయింట్ రెండు శాతం ఓట్లతో వారు కేవలం నలభై మూడు స్థానాలకే పరిమితమైపోబోతున్నారు. It's a clear survey. They they have got the people's pulse and they have got the accuracy of ninety four percent prediction. This is for you. This is from Praja Chaitanyam. I'm Shyamraj signing off. Thank you.